ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే చాలామంది మన వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది కామెంట్ ద్వారాగా తెలియజేస్తున్నారు. అలాగే నాకు ఫోన్ చేసి మరీ చెప్తున్నది ఏంటి అంటే, అక్క మా ఇంట్లో పరిస్థితి ఏమాత్రం కూడా బాగోలేదు, మా ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి మేము పెట్టే వీడియో కింద మీరు కామెంట్ చేస్తున్నారు కదండి. మీరు చెప్పినా చెప్పకపోయినా సరే మీరు కామెంట్ చేశారంటే చాలు, అంటే మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలను లేదా మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పు మీరు కామెంట్ పెడతారు కదండి. అదే విధంగా ఏదైతే పెట్టారో అది మీ జీవితంలో జరగాలి అని చెప్పి, ఆరోగ్యం అయితే మీ ఆరోగ్యం నుంచి తొందరగా కోలుకోవాలి, అనారోగ్యం తొలగిపోవాలని, మీ మనసులో ఉన్న కోరిక గురించి అయితే ఆ కోరిక నెరవేరాలని, మీ ఫ్యామిలీ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేనైతే ఆ బాబాని ప్రతిరోజు కూడా వేడుకుంటానండి. కేవలం మీరు బాబా సందేశం అంటే మేము పెట్టిన వీడియో కింద మీరు కామెంట్ చేస్తే చాలండి. మీరు చెప్పినా చెప్పకపోయినా సరే నేనైతే బాబాని తప్పకుండా వేడుకుంటాను మీ గురించి. మన వీడియో చూస్తున్న ఒక ఎంతోమంది సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్ అయితే ప్రతిరోజు కూడా వాళ్ళకున్న అనారోగ్యం పోవాలని చెప్పి పాపం మనం పెట్టే వీడియో కింద రోజు కూడా కామెంట్ చేస్తూ ఉంటారండి. గీతాశ్రీ గారు అని చెప్పి పాపం ఆమెకి ఆరోగ్యం అనేది బాగాలేదని తొందరగా కోలుకోవాలని బాబా గారి దగ్గర పూజ చేయండి అక్క అని చెప్పి పాపం రోజు పెడుతూ ఉంటారండి. గీతాశ్రీ గారు, మీ గురించి అయితే నేను ఈరోజు బాబా దగ్గర వేడుకున్నానండి. ఈరోజు మాకంటే ముందు మీ గురించి అయితే వేడుకున్నాను. మీకు తొందరలోనే మీరు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో అవి తొలగిపోవాలని నేను ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. అలాగే మా ఛానల్ని చూస్తూ ఇలా ఆదర్చ ఆదరిస్తూ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే మా వీడియో చూస్తున్నందుకు మీకు ఏమనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది అనేది మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు నాతో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎప్పట్లాగే ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం జరుగుతూ ఉంటుందండి. అలాగే సాయి అన్న ప్రతి గురువారం కాకుండా ప్రతిరోజు కూడా నిత్యం ప్రతిరోజు కూడా జరపాలని నా కోరిక. మేము వచ్చే సండే నుంచి అయితే మేము స్టార్ట్ చేస్తున్నామండి. ప్రతిరోజు కూడా ఎంతో కొంతమందికి అయితే మేము ప్రతిరోజు అన్నదానం చేయాలని అనుకుంటున్నామండి. ఆ బాబాగారి దయ వల్ల ఇంకా ఎక్కువ మందికి మేము అన్నదానం చేయాలి, ఈ సేవలో మేము ఎప్పుడు కూడా పాల్గొనాలి, స్వయంగా నేను వండి పెట్టాలి అని చెప్పి నేనైతే బాబాను ప్రతిరోజు కూడా వేడుకుంటున్నాను. నేను వారం వారం అన్నదానం అయితే చేసేదాన్ని, కానీ ఈ మధ్యన అంటే మళ్ళీ మేము ప్రతిరోజు కూడా పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నాము. మేము వచ్చే సండే నుంచి అయితే మొదలు పెడుతున్నాము. నాతో పాటు మీరు కూడా మీకు మాతో పాటు తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలిగితే అప్పుడు ప్రతిరోజు కూడా నిరుపేదలకి ఆకలి లేని లోటు అనేది మనం తప్పకుండా తీర్చొచ్చండి. మీరు నాకు ఈ సపోర్ట్ అనేది అందిస్తారని నేను భావిస్తున్నానండి. అలాగే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ అన్నదానానికి సహాయం చేయాలి అనుకునేవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. ఇంకా ఈ రోజు వచ్చేసి ఈ సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. బిడ్డ, ఈ రోజున నీకు ఊహించలేని ఎన్నో సంఘటనలు నువ్వు చూసావు కదమ్మా. ఎందుకు బాబా నా జీవితంలో ఎందుకు ఇన్ని సంఘటనలు ఇలా నాకు తెలియకుండానే ఇన్ని జరుగుతున్నాయి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆ సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఎవరి ద్వారాగా జరుగుతున్నాయి అనేది నాకు తెలుసు కదా బిడ్డ. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఏది ఏం జరిగినా సరే నీ మంచి కోసమే అని అనుకో బిడ్డ. నీకు కష్టం కలిగినా సరే అది నీ మంచి కోసమే. నువ్వు అనుకున్నది నీకు దూరం అవుతుందంటే అది నీ మంచి కోసమే. ఏంటి బాబా నాకు ఇష్టమైనది దూరం అవుతుందంటే నా మంచి కోసమే అని చెప్తావేంటి బాబా అని నువ్వు అనుకోవచ్చు బిడ్డ. నీకు ఇష్టమైనదని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ ఇష్టమైన దాని వెనక ఏముందనేది నీకు తెలియదు కదా, నాకు తెలుసు కదా బిడ్డ. కాబట్టి ఏంటి అనేది నాకు తెలుసు. కాబట్టి ఒక్కొక్కసారి మనకి ఇష్టమైనది దూరం అయిపోతున్నప్పుడు మీరు చాలా బాధపడుతూ ఉంటారు. కానీ దాని వెనక ఉన్న కష్టం మీకు తెలీదు, నాకు మాత్రమే తెలుసు. తన బిడ్డల్ని ఎప్పుడు కూడా రక్షించుకోవడం ఈ బాబా బాధ్యతమ్మా. మీకు ఏది మంచి చేస్తే మీకు ఏది చెడు జరుగుతుందో అన్నీ కూడా నాకు తెలుసు. కాబట్టి నువ్వు ప్రశాంతంగా నిశ్చితంగా ఉండు. నీ చుట్టూ ఉన్నదంతా కూడా చూసి నువ్వు భయపడకమ్మా, ధైర్యంగా ఉండు. నా బాబా నాతోనే ఉన్నాడు. నా బాబా నా వెంట ఉండగా నాకు ఏమాత్రం కూడా హాని జరగదు, అన్యాయం జరగదు. నా వెంట ఉన్న వాళ్ళు ఎన్ని విధాలుగా ఆలోచిస్తున్నా సరే ఏం పర్వాలేదు, నా బాబా నన్ను వేలు పట్టుకొని నన్ను నడిపిస్తూ ఉన్నాడు కదా, ఇంకా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎందుకు ఆలోచించడం? నేను బాబా చెప్పిన మార్గంలోనే వెళ్తాను, బాబా చెప్పినట్టుగానే శ్రద్ధ సబరితో ఓర్పు సహనంతో ఉంటాను. ఇంకా ఏం జరిగినా సరే ఆ బాబాదే పూచి అని మనసులో అనుకో తల్లి. ఆ ఒక్కటి చాలు, నువ్వు నాకు ఏమీ చేయనే అవసరం లేదు. నువ్వు ఒక్కటి మనసులో అనుకొని నీకున్న కష్టం నా పాదాల దగ్గర విడిచిపెట్టి చూడు. ఆ క్షణం నుంచి నీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో అవి నాకు మాత్రమే తెలుసమ్మా. నీకు ఎక్కువగా టెన్షన్ అనేది, భయం అనేది ఎక్కువగా ఉంది. ముందు నా బాబా నాకు నేను అనుకున్నది కోరిక నెరవేరుస్తారు, నా జీవితంలో సంతోషం, ఆనందం, కొత్త జీవితం అనేది నాకు రాబోతుంది అన్న ఆలోచన ఏదైతుందో అది తక్కువగా ఉంది. నా జీవితం ఏమైపోతుందో, నన్ను రక్షించడానికి ఎవరూ రావడం లేదు, నా చుట్టూ ఉన్న వాళ్ళంతా నన్ను బాధ పెడుతున్నారు, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, నా అనుకునే వాళ్ళు కూడా నన్ను దూరం పెడుతున్నారు, నన్ను అర్థం చేసుకోవడం లేదు అని నువ్వు ఆలోచిస్తున్నావు. అది ఎక్కువగా ఉంది. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు ఏదైతే బలంగా కోరుకుంటావో అదే నీ జీవితంలో జరుగుతుంది. నువ్వు మంచిగా కోరుకుంటే మంచిగా జరుగుతుంది, చెడుగా కోరుకుంటే చెడే జరుగుతుంది. కాబట్టి నీకు జరుగుతుంది, నీ జీవితంలో సంతోషం వస్తుంది అన్న దానికన్నా నీ జీవితం ఏమైపోతుందో అన్న భయమే నిన్ను ఎక్కువగా వెంటాడుతూ ఉంది. ముందుగా ఆ భయాన్ని నువ్వు విడిచిపెట్టు. నీకు బాధ అనిపించినప్పుడు, అవమానం కలిగినప్పుడు, ఎదుటి వాళ్ళు నిన్ను చాలా కన్నీరు మున్నీరుగా చేసి నిన్ను హింసించేటప్పుడు, అంటే నువ్వు మంచిగా మాట్లాడినా సరే అది ఎదుటి వాళ్ళకి చెడుగా తీసుకొని దాన్ని పది మంది దగ్గరికి వెళ్ళి నీ గురించి తప్పుగా చెప్పడం, అది నీ దాకా వస్తే నువ్వు ఎంతలా కుమిలిపోతున్నావు అన్న సంఘటన నీ దాకా వచ్చేటప్పుడు నువ్వు బాధపడతావు చూడు, ఆ క్షణం విను. నువ్వప్పుడే గుండెంతా చాలా రిబ్బణంగా చేసుకొని చాలా ధైర్యంగా ఉండాలి. ఏ క్షణం ఏం జరుగుతుందన్న భయం ఏదైతుందో దాన్ని విడిచిపెట్టి ఖచ్చితంగా నాకు అంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజున నేను ప్రతి ఒక్కరికి కూడా నన్ను అన్న ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్తాను, నా కాళ్ళ మీద నేను నిలబడగలను అన్న ధైర్యంతో నువ్వు ముందుకెళ్ళు. ఆ మరుక్షణం నీ జీవితంలో కొత్త వెలుగైతే వస్తుంది. నన్ను నమ్ము బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ సాయి అన్నదానం గురించి కూడా ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.